భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం నారాయణీయం చదువుకుంటున్నాము. నారాయణ భట్టతిరి మనందరికీ కూడా ఎంతో ధైర్యాన్ని, స్ఫూర్తిని ఇస్తూ ఆ భగవంతుని ధ్యానం చేయండి, మనలో ఉన్నటువంటి అనేక సమస్త రోగాలు కూడా తొలగిపోతూ ఉంటాయి, ధైర్యంగా ఉండండి అని ఆయన అనుభవిస్తూ ఆనందాన్ని, బాధని కూడా అనుభవిస్తూ దైవ ధ్యానం చేసుకుంటూ రుగ్మత నుంచి శాంతిని పొందుతూ మనని కూడా ఆ విధంగా ఉండమని ప్రేరణ చేస్తున్నారండి. ఈ ధారావాహికలోనే ఆయన మూడవ దశకంలో మూడవ శ్లోకంలో ఏం చెప్తున్నాడు చూడండి. కృపాతే జాతా చేత్ కిమివ నహి లభ్యం తనుభృతాం. తనుభృతాం అంటే శరీరధారులందరికీ కూడా, ప్రాణులందరికీ కూడా, ఇంచుమించుగా మరి మనకి భోగజీవాలు ఏమని ప్రార్థన చేస్తాయో తెలియదు, కానీ కాచి రక్షించవలసిన బాధ్యత ఆయనదే కదా. సృష్టి చేసింది ఆయనే. క్రిమికీటకాదుల దగ్గర నుంచి సమస్తాన్ని కూడా ఆయన ఎంత సృష్టి చేశాడో ఈ చరాచర జగత్తులో సమస్త ప్రాణికోటిని రక్షించేటువంటి బాధ్యత ఆయనదే. మనం మానవులం కాబట్టి నోటితో పలికి ప్రార్థన చేస్తున్నాము. మూగజీవాలు మోగగా ప్రార్థన చేయవచ్చు. అందరికీ కూడా తనుభృతాం, శరీరం ధరించిన ప్రతి వాళ్ళకి కూడా ఆయన చెప్తున్నాడు. తనుభృతాం కృపాతే, కృపతోటి, ఎవరి కృపతోటి? ఆ దేవదేవుని యొక్క కృపతోటి, జాతా చేత్ కృపతోటి లభించనిది, కిమివ నహి లభ్యం, లభించనిది అంటూ ఏదైనా ఉందా? ఆ దేవదేవుని యొక్క కృపే కలిగితే క్షణమాత్రం రెప్ప మూసి తెరిచే లోపల కూడా సమస్తము లభ్యమవుతుంది. ఏ విధమైనటువంటి అధైర్యం పడవద్దు. శరీరధారులందరూ కూడా నమ్మకంతో దైవ ధ్యానం చేయండి, ఆయన తప్పించి తప్పరం ఎవరు లేరు అని మనసులో తలుచుకోండి అని చెబుతూ ఆయన ఏం చెప్తున్నాడు చూడండి. ప్రతి పదాన్ని చక్కగా చదువుతుంటే మనకి పూర్తిగా అర్థం, అసలు ఒకళ్ళు చెప్పక్కర్లేకుండానే మనసుకు అర్థమవుతుందండి. ఎందుకంటే భక్తి అనేది మనసుకు సంబంధించినటువంటి విషయం. అందుకనే ఆయన రాసిన ప్రతి పదాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, చదువుతుంటే స్పష్టంగా అర్థం. మదీయ క్లేశౌఘ నా యొక్క మదీయ క్లేశౌఘ ప్రశమన దశ, ప్రశమన దశ నాలో ఉన్నటువంటి సమస్త అనారోగ్యాలు, సమస్త బాధలు, సమస్త క్లేశాలు, శారీరక బాధలే కాదు ఏ బాధ ఉన్నా కూడా మదీయ క్లేశౌఘ ప్రశమన దశ సమస్త బాధలు కూడా క్షణమాత్రంలో నీ కృప ఉంటే కిమివహ నహి లభ్యం, లభించదా? నీ కృప ఉంటే క్షణంలో నాకు ఈ అనారోగ్యం నుంచి ముక్తి దొరకదా? దొరుకుతుంది. ఎంత ధైర్యంగా ఆయన ధైర్యపడుతూ మనకి ధైర్యాన్ని ఇస్తున్నాడో చూడండి. నామ కియతి, నాలో ఉన్నటువంటి ఈ బాధల్ని తీర్చడానికి క్షణం పట్టదయ్యా నీకు, ఎప్పుడు నీ కృప మాపై కలిగినప్పుడే అని ఆయన ప్రార్థన చేస్తూ ఇంకా ఏమంటున్నాడు చూడండి. నకేకే లోకేస్మిన్, నా కేకే లోకేస్మిన్ ప్రశమనమయీ, నా కేకే లోకేస్మిన్ ప్రశమనమయి. ఈ లోకంలో ఎంతమంది ఉన్నారయ్యా ఇలా బాధపడుతున్న వాళ్ళు? అందరూ కూడా ముక్తులయ్యే ఉన్నారు కదా. నా లోకేకే, ఈ లోక అనేక మంది నీ భక్తులు నీ నామస్మరణ, నీ రూపాన్ని చూస్తూ ధ్యానం చేసుకుంటూ నీ పాదాలని నమ్ముకున్నటువంటి నీ భక్తులందరూ అనేక మంది బాధపడుతున్న వాళ్ళందరూ కూడా శోకాభిరహిత, అందరూ శోకా నుంచి విముక్తులయ్యారు కదా. ఏ కారణంగా? నిన్నే నమ్మి ఉండబట్టి, నీ చరణాలపై మనసు లగ్నం చేసి నీ చరణాలనే నమ్మి ఉన్నారు కాబట్టి అందరూ కూడా నీ భక్తులు ఆయా అనారోగ్యాల్ని వాళ్ళంతట వాళ్ళుగా తీసుకొని నిన్ను నమ్మి ఉండబట్టి నీ కృపచేత క్షణమాత్రంలో తెప్పరిల్లి సుఖంగా బతుకుతున్నారు కదా. భవద్భక్త ముక్తాః, ఆ భక్తులందరూ కూడా వారికి ఉన్నటువంటి ముక్తాహ నానా రకాలైనటువంటి క్లేశాల నుండి విడిపోయి అంటే విముక్తులైపోయి సుఖగతి ముక్తాహ విదధతే, సుఖంగా సంచరిస్తున్నారు కదా. వారి వారి బాధలన్నీ కూడా తీర్చుకుని నీ కృప వల్ల నీ పాదాలను నమ్ముకుని ధ్యానం చేస్తూ నీవే తప్ప ఏ తప్పరం బెరుగాని నిన్ను శరణు తెచ్చిన కారణంగా వారందరూ కూడా వారి వారి బాధల నుండి రక్షింపబడి సుఖంగా ఈ లోకంలో సంచరిస్తున్నారు కదా. మరి నన్ను కూడా ఆ విధంగా కావు నాయన, ఆ విధంగా రక్షించు అంటూ ఆయన కృపాతే జాతా చేత్ కిమివ నహి లభ్యం తనుభృతాం మదీయ క్లేశౌఘ ప్రశమన దశ నామ కియతి న కే కే లోకేస్మిన్నాని సమయి శోకాభిరహితా భవద్భక్తా ముక్తాః సుఖగతి అసక్తా విదధతే. హాయిగా సుఖంగా లోకంలో సంచరిస్తున్నారయ్యా. వాళ్ళకి అనారోగ్యం ఉన్న విషయం కానీ, ఈతి బాధలు కానీ, క్లేశాలు కానీ ఉన్న విషయం కూడా పూర్తిగా మర్చిపోయి హాయిగా నీ ధ్యానంలో నిమగ్నమై సుఖంగా ఉన్నారు కదా. ఎలా జరిగింది? నీ కృప వల్ల. నీ కృప దొరికితే క్షణమాత్రంలో కూడా సమస్తము కూడా మాయమైపోతాయి కదా. అటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించు, అప్పుడే నా మనసు నీపై లగ్నం చేయగలుగుతాను అంటూ ఆయన ఇంకా ఏం చెప్తున్నారో చూడండి అమ్మా. ముని ప్రౌఢారూఢ, ఆయన ప్రతిదానికి కూడా ఆ దేవదేవునికి ఉదాహరణ చూపిస్తున్నాడండి. నాయన నేనే అబద్ధం చెప్పట్లేదు నాయన, నేను అబద్ధం చెప్పట్లేదు నాయన, నేను ఉత్తుత్తునే నిన్ను పొగట్టలేదు. నీవు చేసేటువంటి వైభవాన్ని గుణాన్ని గానం చేసుకుంటూ నీ కథామృతాన్ని ఆనందంగా వింటూ అందులోని భావాన్ని నేను నీకు చెబుతున్నానయ్యా. పూర్వం ఉన్నటువంటి శ్లోకాలన్నీ కూడా ఆయన గుణగానాన్ని కీర్తిస్తూ చెప్పినవే. ఆయన వైభవాన్ని, ఆయన గొప్పతనాన్ని వర్ణిస్తూ ఎవరెవరిని ఏ విధంగా కాచారో చెబుతూ ఆయన పాడినవే, కీర్తన చేసినవే. అదేవిధంగా ఆయన ఇక్కడ చెబుతున్నారు. నేను ఉత్తినే చెప్పట్లేదు, కాళ్ళు నిజం చెప్తున్నానయ్యా, నేను కనిపిస్తున్న విషయాన్ని చెప్తున్నాను. నా మనసుకి ఏదైతే స్పష్టంగా గోచరం అవుతుందో ఆ విషయాన్ని చెప్తున్నాను. చూడు ఏ విధంగా ముని ప్రౌఢారూఢ, ముని ప్రౌఢ జ్ఞానవృద్ధులైనటువంటి మునులందరూ కూడా వాళ్ళు మామూలు ఋషులు కాదు. రూఢ విశ్వవిఖ్యాతి ప్రపంచ లోకాలలో కూడా సమస్త లోకాలలో కూడా కీర్తింపబడుతున్నటువంటి ఆ ఋషి పుంగవులందరూ కూడా ఎలా ఉన్నారో తెలుసా? గూఢాత్మగతయో, ఇక్కడే సంచరిస్తున్నారు. ఎలాగా? చరంతీశ, ఓ ఈశ, ఓ పరమేశ్వర, చరంతి సంచరిస్తున్నారయ్యా. గూఢ గూఢ ఆత్మగతయో, అదృశ్య రూపంగా అదృశ్యంగా ఈ లోకంలో సంచరిస్తూనే ఉన్నారు. అంటే మా కంటికి కనబడినంత మాత్రాన వాళ్ళు లేరని కాదు, వాళ్ళు సజీవులు. నీ కృప వలన వారి వారి ఇతి బాధలన్నీ కూడా మానుపుకొని ఈ లోకంలో చక్కగా నిగూఢంగా సంచరిస్తూనే ఉన్నారు. ఏ విధంగా? నీ గుణగానాన్ని చేసుకుంటూ ఆ ఆనందామృతంలో పరవశించిపోతూ చక్కగా సంచరిస్తూ ఉన్నారు కదా. గూఢ ఆత్మగతయో, వాళ్ళు మనసుకే కనిపిస్తారయ్యా. వారందరూ ఎలాంటి వాళ్ళు చూడు. నేను అబద్ధం చెప్పండి, ఇది స్పష్టం, ఇది నిదర్శనమైనటువంటి విషయాన్ని చెప్తున్నాను. ఎందుకు చెబుతున్నానంటే నన్ను కూడా రక్షిస్తావని చెబుతున్నానయ్యా. వారందరూ కూడా ఏ విధంగా ఆ విధమైనటువంటి అదృశ్య శక్తితో సజీవులై సంచరిస్తున్నారంటే భవత్పాదాంభోజ విరుజో భవత్పాదాంభోజ, నీ యొక్క పాదపద్మాలపై నమ్మకముంచి నీ పాదపద్మాలనే శరణంటి విరుజో వాళ్ళ యొక్క మూల బాధలన్నీ కూడా పోగొట్టుకున్నటువంటి వారై సంతోషంగా చరంతి ఈశ సంచరిస్తున్నారయ్యా స్వైరం స్వేచ్ఛగా. ఎంత బాగా చెబుతున్నాడండి. ఆయనని అటు ఇటు బెసగనివ్వకుండా, నాయన నువ్వెక్కడికి తప్పుకోలేవు, తప్పకుండా నన్ను కాచేటువంటి వాడివి నీవే, నీ శరణు చచ్చాను, నీవు చేస్తావు, నీవు చేసేవాడు నీవే, చూసేవాడు నీవే, రక్షించేది నీవే, రక్షించబడేది నీవే, కాబట్టి ఖచ్చితంగా నన్ను కూడా ఆ కోవలోకి చేర్చుకోవయ్యా అంటూ నారద ముఖాహ, మామూలుగా చెప్పట్లేదు ఆయన, ఉదాహరణతో చెప్తున్నాడు. నారదుడి వంటి అనేక మంది మహామహామునులు మనకు కనపడకుండా సజీవులై యుగాలు మారినా కూడా వాళ్ళు సంచరిస్తూ నీ గానామృతాన్ని చేస్తూ నిన్ను దర్శించుకుంటూ నీ పాదాలపై నమ్మకం ఉంచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ తిరుగుతున్నారు కదా. వారు వారి యొక్క బాధలన్నీ తొలగజేసుకుని, భవబాధలు శారీరక బాధలు కూడా తొలగజేసుకుని పూర్తిగా మనసుని నీపై లగ్నం చేసి ఆనందంగా ఉన్నారు కదా నాయన. మరి నాకు అటువంటి భాగ్యాన్ని ప్రసాదించవయ్యా, నాకు అలా నా మనసు లగ్నం చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు. ఇంకా ఏమన్నారు చూడండి, చరంతి స్వైరం, స్వేచ్ఛగా సంచరిస్తున్నారు ఎవరు? నారదుడి వంటి మహర్షులందరూ కూడా. ఎవరైతే ముని ప్రౌఢారూఢ, వృద్ధులు, జ్ఞానవంతులైనటువంటి మహామహామునులు, తపశ్శక్తి సంపన్నులు, వాళ్ళందరూ కూడా ఏ విధంగా సంచరిస్తున్నారో చూడు.
అందరికీ అంతటి కృపని కలగజేశావయ్యా. కృపాతే జాతా చేత్ కిమివ నహి లభ్యం. ఏదైనా ఉందా? నీ కృప కలిగితే లభ్యం కానిది ఏదైనా ఉన్నదా? లేదు. తే జాతా చేత్ కిమివ నహి లభ్యం. మూడో శ్లోకంలో పైన ఫస్ట్ లైన్లో ఇచ్చారు చూడండి. ఏది లేదయ్యా. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల యుగాలే మార్చేస్తావు కదా. ఆ నేనంతయ్యా, నా అనారోగ్యం అంతా. కాకపోతే నీ దృష్టిలో ఇది చాలా అల్పం, కాకపోతే నాకు శారీరక బాధ ఎక్కువగా ఉంది. మానవుణ్ణయ్యా నేను, నాకు సహించడానికి బాధ లేదు, కానీ నా మనసు నీపై లగ్నం చేయలేకపోతున్నానయ్యా. అందుకోసం అడుగుతున్నాను, భోగభాగ్యాలను అనుభవించడానికి కాదు, నీ స్మరణ చేసేటువంటి భాగ్యాన్ని కలిగించమని ఏకాగ్రతతో మనసు లగ్నం చేయమని కోరుతున్నానయ్యా. చరంతీస, ఆ విధంగా చరించేటువంటి ఆ నారదుటువంటి మహానుభావులందరూ కూడా ఏ విధంగా చరిస్తున్నారో నీ యొక్క పాదపద్మాల్ని స్మరణ చేసుకుంటూ నాకు ఆ విధమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించు. అంతేనా? వారందరికీ కూడా ఈ విధమైన భాగ్యం ఎలా దొరికిందో కూడా నాకు తెలుసు. నిర్భాత పరిచిత్, ఎప్పుడు కూడా నీ దివ్య గుణగానాన్ని చేసుకుంటూ ప్రకాశిస్తూ ఉన్నటువంటి వారు. ఏ విధంగా? సదానందాద్వైత ప్రసర పరిమగ్నా. సదానందాద్వైత, సదా ఆనంద అద్వైత ప్రసర పరిమగ్నా. వాళ్ళు ఏ విధంగా మునిగి తేలుతున్నారో తెలుసా? సచ్చిదానంద రూపమైనటువంటి నీ రూపం చూస్తూ, నీ గుణగానాన్ని వింటూ, నీ మహిమని స్మరణ చేసుకుంటూ ఆనందాంబుదిలో నిమగ్నమైపోయినారయ్యా. నీ పాదాలు నమ్ముకుని నీ ధ్యానంలో వాళ్ళు పరవశం చెందిపోతూ హాయిగా స్వేచ్ఛగా చరంతీస స్వైరం స్వేచ్ఛగా సంచరిస్తున్నారయ్యా. మహానుభావ, ఓ ఈశా పరమేశ్వర గురువాయుపురాధీశ పరిజిత్ సతత పరినిర్భాత పరిచిత్, నిర్భయంగా ప్రకాశిస్తూ ఆనందంగా తిరుగుతున్నారయ్యా. కిమపరం, ఇంతకంటే మహద్భాగ్యం ఏం కావాలయ్యా? ఇలా ఎందుకు చేయగలుగుతున్నారు? కృపాతే జాతా చేత్, నీ యొక్క కృప లభ్యమయ్యి క్లేశవుగా ప్రశమన దశ, వారికున్న బాధలన్నీ పోగొట్టుకుంటూ భవత్పాదాంభోజ స్మరణ. ఇక్కడ నేను రెండు శ్లోకాలు కలిపి చెప్తున్నానండి. ఉత్తినే కూడా ఆయన యొక్క కృప లభించదు. ఎప్పుడైనా కూడా తల్లినైనా కూడా అమ్మా అని ప్రేమగా పిలుస్తుంటే ఎక్కడున్నా కూడా ఆ బిడ్డ ప్రేమ ఆ తల్లికి మనసుకి తగులుతుందండి. అమ్మా ఏయ్ ఓ ఏంటంటే అలా కూడా తగులుతుంది, కొంచెం బాధగా తగులుతుంది. అమ్మా అనగానే ఎక్కడి బిడ్డ పిలిచినా కూడా ఆ పసిబిడ్డ పిలవక్కర్లేదు, ఆ చిన్నగా ఏడిపినా కూడా ఆ తల్లి మనసు ఏ విధంగా లబలబలాడిపోతూ కొట్టుకుపోతూ ఉంటుందో ఆ విధంగా మనం ఎప్పుడైతే మనస్సుతోటి మన మనసు పూర్తిగా లగ్నం చేసి అన్యథా శరణం నాస్తి అంటూ ఎప్పుడైతే ఆయన పాదాల ముందే మన శిరస్సును వంచి ప్రణామం చేసి మన యొక్క బాధని ఆయనకి చెబుతూ, నాయనా నా మనస్సు నాకు భాగ్యాల కోసం కానీ ఈ సంసార సుఖాల కోసం కానీ ఈ శరీరాన్ని నా ఆరోగ్యాన్ని నాకు ఇమ్మని నేను అడగటలేదు నాయన. ఎత్తినందుకు జన్మ నీ పాదాలని వేడుకుంటూ నీ నామస్మరణ చేసుకుంటూ దివ్యనామ విగ్రహాన్ని దివ్య రూపాన్ని చూసుకుంటూ స్మరణ చేసుకుంటూ ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు, ఆ విధంగా నాకు ముక్తిని ప్రసాదించు, అందుకోసమే నాకు ముక్తిని ప్రసాదించు అంటూ ఆయన ఈ రెండు శ్లోకాలలో చెబుతున్నారండి. అందుకే ఆయన కృపాతే జాత, నీ యొక్క కృప దొరికితే క్షణం పట్టదు. ఎలాగో తెలుసా? కిమివహ కిమివహ నహి లభ్యం, లభ్యం కాంతుందా? నీ కృప జరిగితే ఒక సెకండ్లో నా బాధలన్నీ పోవా? అప్పటికే ఆయన క్రిందటి శ్లోకంలో చెప్పారు, నాకు ఈ కృప కలిగిస్తే నేను ఏకాంతంగా ఉండి నిగ్రహశక్తితో నీ ధ్యానం చేసుకుంటానయ్యా. సరెండర్ అయిపోయారు ఆయన. అదేవిధంగా నారదుడింటి వాళ్ళు చూడండి ఆ విధంగా చెబుతూనే సదానందాద్వైత ప్రసర పరిమగ్న, ఆ విధమైనటువంటి ఆనందాంబుదిలో మునిగిపోతూ కిమపరం, అంతకంటే మహద్భాగ్యం ఉంటుందా మాకు? కాబట్టి నాకు కూడా అటువంటి మనశ్శాంతిని ఇవ్వవయ్యా, ఈ రోగాల నుంచి నన్ను బయటికి తీసుకురావయ్యా అంటూ ఆయన చక్కగా ప్రార్థన చేస్తున్నారండి. అందరూ కూడా శారీరక బాధలు పడుతున్నాం. బాహ్యంగా ఏవేవో మందులు వేసుకుంటున్నప్పటికీ కూడా ఖచ్చితంగా మనల్ని రక్షించేటు కాచిచేటివాడు ఆ భగవంతుడే. ఆ భగవంతుని యొక్క కృపారసం కావాలి, ఆ దివ్యమైనటువంటి నామామృతాన్ని తాగాలి.
రామజోగి మందు కొనరే అని పాట ఉందండి. రామజోగి మందు కొనరే అంటూ రామన పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం, రామరసాన్ని జ్వరం అన్నారండి. అసలు అలాంటి ఆనందాంబుదిలో ఉన్నప్పుడు మనకున్న ఏ రోగం కూడా మన బాధ పెట్టదండి. ఇందుకు రమణ మహర్షి ప్రత్యక్ష సాక్షి అండి. ఆయన పుట్టినప్పుడే మనం పుట్టామని కాదు, కానీ ఆయన పోయే రోజుల్లో కూడా మనందరం కూడా పుట్టుంటాం. ఎంతోమంది చూసిన వాళ్ళు, మన వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆయన దర్శనం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన ఎంత బాధపడేవారోట, షిరిడి సాయిబాబా ఎంత బాధపడేవారట. కానీ మనకి తెలుస్తుంది బాధ, వాళ్ళకి కాదు. మనం అనుకుంటున్నాం వాళ్ళు బాధపడుతున్నారు అని చెప్పేసి, వాళ్ళకి ఏ బాధ లేదు అసలు. వాళ్ళ ముఖాలలో బాధ కానీ మనకి ఎప్పుడు చూడలేదు మనం. ఎందుకు? వాళ్ళ పూర్తిగా దైవదత్తమే ఉన్నారు. ఆ సమస్తము ఆయనే, బాధ ఆయనే, బాధపడేది ఆయనే, తీర్చేది ఆయనే. భగవద్గీతలో ఆయన ఏం చెప్పాడండి? చంపేది నేనే, చచ్చేది నేనే, నువ్వు ఏది కాదు అసలు. నాలో నేను కలుపుకుంటున్నాను, నేను నాలోంచి దేన్ని బయటికి పంపించాలో అంతా నాలో కలుపుకున్నాను, కానీ కేవలము నిన్ను కారణంగా చూపిస్తున్నాను అంటూ ఆయన ఏ విధంగా చెప్పాడో, బ్రహ్మార్పణం బ్రహ్మావి అని ఏ విధంగా చెప్పారో ఇది అంతేనండి. ఆయన యొక్క ఎప్పుడైతే ఆయనతో తన్మయమైపోయామో బాధ తెలియదండి మనకి ఆనందంలో. ఇక్కడ ఆయన అదే చెప్తున్నాడు, అలాంటి గొప్ప నాకు అలాంటి శక్తినివ్వయ్యా, ఇంకా నాకు అంతటి శక్తి రాలేదు కాబట్టి అప్పుడప్పుడు ఈ బాధలు నన్ను గుర్తు చేస్తున్నాయి, నీ దగ్గరికి రాలేకపోతున్నా ఆ క్షణం, కాబట్టి అలాంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించు, అది తప్ప ఇంకేం కావాలి నాకు. ముని ప్రౌఢారూఢా జగతి ఖలు గూఢాత్మగతయో భవత్పాదాంభోజ స్మరణ విరుచో నారద ముఖాః చరంతి సస్వైరం సతత పరినిర్బాత పరచిత్ సదానందాద్వైత ప్రసర పరిమగ్నా కిమపరం. కాబట్టి మనందరం కూడా వచ్చే సంచికలో మరో రెండు శ్లోకాన్ని చదువుకుందాము. అందులో ఆయన మనకి ఏ విధంగా ఆ దేవదేవుని దగ్గరికి వెళ్ళాలి, మనస్సును ఏకాగ్రం చేయాలి నేర్పుతారు. మనం నేర్చుకుందాం. ఆయన మన సోదరుడు, ఆయన మనకి గురువు అని భావిద్దాం, మన స్నేహితుడు అని భావిద్దాం. ఆయన చెప్పినటువంటి దివ్య సందేశాన్ని అందరం విని ఆనందంగా ఆ దేవదేవుని యొక్క దివ్య సాన్నిధ్యానికి చేరుకుందాం.
జై శ్రీరామ్. ఆదీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.